Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పాలక్ పన్నీర్ చేస్తున్నాను. మనం పాలక్ పన్నీర్ చేయడానికి ముందుగా పాలకూర అన్ని కడిగి పెట్టేసుకున్నాను వలిచేసి. వీటికి కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవి మిక్సీ పెట్టడానికి అనమాట. ఈ పన్నీర్ ముక్కలు. ఇప్పుడు పాలక్ పన్నీర్ తయారు చేయడానికి ముందుగా బాండి పెట్టానండి నేను. ఆ బాండీలో ఆయిల్ వేసాను, వేడయింది. ఇప్పుడు మనం పాలకూర యాడ్ చేద్దాం. కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ వాటరే సరిపోతాయండి. మనం పాలకూరలో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పాలకూరలో ఉంటుంది ఆయిల్, వాటర్ ఉంటుంది. మనం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ వాటరే సరిపోతుందండి. ఈ పాలకూర ఈ విధంగా ఆయిల్లో మగ్గాలండి. ఇది కొద్దిగా మగ్గుతే సరిపోతుందండి. ఈ పాలకూర మనం ఆయిల్లో మగ్గేంత వరకు మనం మిక్సీలో మిక్సీ పట్టేసుకుందాం. వీటికి మనం మిక్సీ పట్టుకోవడానికి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు వీటిలోనే మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కొంచెం స్మెల్ రాకోకుండా కొద్దిగా సాల్ట్ వేసానండి. ఈ మిక్సీ పట్టి పెట్టానండి. అల్లం ముక్క, వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ మిక్సీ పట్టి పెట్టాను. మనకు పాలకూర మగ్గిందండి. ఇది మనం పక్కకు తీసేసుకుందాం, చల్లారాలన్నమాట. ఇది పాలకూర పక్కకు తీసుకున్నానండి. ఇది చల్లారాలి, చల్లారనికి పక్కన పెట్టేస్తున్నాను. మనం ఇప్పుడు ఆ కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసాను అనమాట. వాటిలో పోపు దినుసులు అందుకేసుకుందాం మనం. ఇప్పుడు పోపు దినుసులు వేసానండి. వాటిలోనే కొద్దిగా బిర్యానీ ఆకేసాను. ఇది కొద్దిగా ఫ్రై అయితే మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ యాడ్ చేస్తానండి. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి. కరివేపాకు కూడా వేసానండి, మర్చిపోయా. కరివేపాకు కూడా వేసాను వీటిలో. మనం కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం. ఈ పేస్ట్ వేగే లోపల మనం ఈ పాలకూర చల్లారిందండి. ఈ పాలకూర మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు పాలకూర మిక్సీ పట్టానండి. ఇప్పుడు ఈ పాలకూర పేస్ట్ మనం ఈ మసాలాలో యాడ్ చేద్దాం. పేస్ట్ యాడ్ చేశానండి. ఇంకా వీటిని మనం కలిపేసుకుందాం.
వీటిలో కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. ఇదంతా బాగా ఉడకాలండి. ఈ విధంగా మనం వారానికి 3 సార్లు ఆకుకూరలు తినాలండి. ఏదో ఒక విధంగా తాలింపు కానీ పప్పులో కానీ ఇట్లా ఏమైనా కర్రీస్ కానీ ప్రిపేర్ చేసుకొని తినవచ్చు. ఇది పాలకూర ఉడుకుతుందండి. వీటిలోకి మనం కొద్దిగా కొత్తిమీర యాడ్ చేద్దాం. లాస్ట్ అండ్ ఫైనల్గా మనం వీటిలో పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకుంటే సరిపోతాయండి. పన్నీర్ ముక్కలు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. పన్నీర్ ముక్కలు, ఈ పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పన్నీర్ ముక్కలు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, లేదా నేతిలో ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు అండి. మనం మిక్సీ పట్టేటప్పుడే సాల్ట్ వేసాం కాబట్టి ఇంకా ఇప్పుడు సాల్ట్ చూసుకోవచ్చు అనమాట, సరిపోతుందో లేదో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మనం పచ్చిమిర్చి ముక్కలు మిక్సీ పట్టాం కదండి, మళ్ళీ ఇంకా మనం వీటిలో కారం అందుకు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనం సాల్ట్ కొద్దిగా తగ్గింది, సాల్ట్ కొద్దిగా వేస్తున్నాను. అంతేనండి, పన్నీర్ కర్రీ తయారైపోయింది. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు పన్నీరు. ఏం లేదండి, సింపుల్గా పాలు మనం వేడి చేసి ఆ పాలల్లో కొద్దిగా నిమ్మరసం పిండితే పన్నీర్ అయిపోతుంది అనమాట. వాటిని మనం కర్చీప్లో కాటన్ క్లాత్లో వేసేసి మనం వడగట్టుకొని గట్టిగా పిండి వాటిపైన బరువు పెడితే అది పన్నీర్ తయారవుతుందండి. ఆ విధంగానే నేను మార్నింగ్ చేశాను పన్నీరు. ఇప్పుడు ఈవినింగ్ అనమాట ఇది. నైట్కు చపాతీ పన్నీర్ కర్రీ అనమాట, పాలక్ పన్నీర్ కర్రీ చేస్తున్నాను. వీటిలో కాంబినేషన్ చపాతీ అండి, చపాతీ చేస్తున్నాను. ఇది స్టవ్ కట్టేస్తున్నానండి, ఇంక ఇది అయిపోయింది పన్నీర్ కర్రీ. పన్నీర్ కర్రీలోకి చపాతీ చేస్తున్నానండి. పాలకూర పన్నీరు చపాతీ కాంబినేషన్ అండి. చపాతీలోకి బాగుంటుంది పాలకూర పన్నీర్ కర్రీ. చూడండి, పాలకూర పన్నీర్ కర్రీ అనమాట విత్ చపాతీ. టేస్ట్ చూద్దాం ఇప్పుడు ఎలా వచ్చిందో. కాంబినేషన్ బాగుంటుందండి. వేడి వేడి ఉంది చపాతీ, సూపర్గా ఉందండి. పాలక్ పన్నీర్ కూర చపాతీ మీరు కూడా ట్రై చేసి చూడండి. సూపర్గా అంటే సూపర్గా ఉందండి. ఒకసారి టేస్ట్ చూడండి తయారు చేసుకొని. సరే అయితే ఉంటానండి, బాయ్.